కొత్తపేట డివిజన్ పరిధిలోని మోహన్ నగర్లో VSN బ్రదర్స్ వగ్గుల సుందర్ నారాయణ, వగ్గుల సత్యనారాయణ, వగ్గుల శివనారాయణ ఆధ్వర్యంలో బోనాల పండుగను పురస్కరించుకుని పలహార బండి ఊరేగింపు ఆదివారం నాడు పోతురాజుల విన్యాసాలతో, డీజే ఆటపాటలతో, Maharashtra band, Kerala band, pad band వాయిద్యాలతో ఎంతో సందడిగా, అంగరంగ వైభవంగా కనుల పండగగా నిర్వహించారు. ఈ ఊరేగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ ఈటల రాజేందర్, రంగారెడ్డి జిల్లా అర్బన్ జిల్లా అధ్యక్షుడు సామారంగారెడ్డి, కొత్తపేట డివిజన్ కార్పొరేటర్ నాయకుడి పవన్ కుమార్, మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పల నరసింహారెడ్డి, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి చింతల సురేందర్ యాదవ్ తదితరులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఊరేగింపు కార్యక్రమానికి తమను ఆహ్వానించిన VSN బ్రదర్స్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఈ బోనాల పండుగ అని, అది అయ్యాకే మిగతా పండుగలన్నీ నిర్వహించడం మన ఆనవాయితీ అన్నారు. ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. వీరిలాగే ప్రతి సంవత్సరం ఘనంగా బోనాల జాతరను, పలహార బండి ఊరేగింపును నిర్వహించాలని ఆకాంక్షించారు. అమ్మవారి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. అనంతరం వగ్గుల సుందర్ నారాయణ మాట్లాడుతూ గత ఇరవై ఏళ్ల నుంచి ఇదే విధంగా ఘనంగా బోనాల జాతరను, పలహార బండి ఊరేగింపు కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. మా ఆహ్వానాన్ని మన్నించి ఈ ఊరేగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ బాగుండాలనే సదుద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. తమ నివాసం నుండి పోచమ్మ ఆలయం వరకు ఈ పలహార బండి ఊరేగింపు ఉంటుందన్నారు. అమ్మవారి ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని, ఎలాంటి కరువు కాటకాలు లేకుండా సకాలంలో వర్షాలు పడి అంతా సుభిక్షంగా ఉండి ప్రజలందరూ కూడా అందరూ ఆరోగ్యాలతో జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, పార్టీ కార్యకర్తలు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, కాలనీవాసులు, పిల్లలు, పెద్దలు తదితరులు భారీగా పాల్గొన్నారు.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. నేను వగ్గుల సుందర్ నారాయణ, బీజేపీ రంగారెడ్డి జిల్లా డిస్ట్రిక్ట్ సెక్రటరీ. నేను నేను గత ఇరవై సంవత్సరాలుగా మా VSN బ్రదర్స్ ఆధ్వర్యంలో బోనాల పండుగ పలారం బండి ఊరేగింపు బాగా బాగా గ్రాండ్గా సక్సెస్గా తీ తీస్తుంటాము. కేవలం ఇది ఏంటంటే మన ఒక్కరి ఇంటి గురించి అని కాకుండా చుట్టుముట్టు గ్రామాలు కానీ ప్రదేశాలు కానీ ప్రతి కాలనీ వాసులు ఇట్లా అందరూ కూడా ఆయురారోగ్యంగా బాగుండాలనే ఆలోచనతోని ఈ ఊరేగింపు జాతర చేస్తూ ఉంటాము. ఇది ప్రతి ఒక్కరికి బాగుండాలి, వాళ్ళ ఇంటిలో పాలి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం బాగుండాలనే ఆలోచనతోని మేము ముందుకు పోతూ ఉంటాము. మాతో పాటు మాకు సంబంధించి మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ మా మిత్ర బృందంలో కానీ నాకు వెల్ సపోర్టర్గా ఇచ్చేది వెల్ విషర్స్ వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను కూడా ఇంకొద్దిగా ప్రతి సంవత్సరం గ్రాండ్గా ఇంకా కొద్ది కొద్ది పెద్ద పై ఎత్తున పోతున్నాము. ప్రోగ్రాము ఇలాగే చేసుకుంటూ ప్రతి సంవత్సరం రాబోయే సంవత్సరాలలో కూడా ఇంకా ఉన్నత స్థాయికి అందరూ ప్రజలు వెళ్ళేటట్టు మేము కూడా ప్రోగ్రాం కూడా గట్టి చేయాలనే ఆలోచన ఉంది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు వచ్చారు. అలాగే ఎల్బీ నగర్ ఇన్ఛార్జ్ సామరంగారెడ్డి గారు, అలాగే కొత్తపేట డివిజన్ కార్పొరేటర్ పవన్ కుమార్ గారు, నా కొప్పుల నరసింహారావు నరసింహారెడ్డి గారు, వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి, సకాలంగా ముందు ముందు ఇలా ఇలాగే వర్షాలు పడుతూ పాడి పంటలు అవన్నీ బాగా పండాలని ఆలోచించి, రైతన్నలు కూడా బాగా ఉండాలనే ఆలోచనతోని ఇంకొకసారి అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.